ఈరోజు కందుల దుర్గేష్ గారికి రాజమండ్రి రూరల్ టికెట్ కేటాయించాలని జన సైనికులందరూ, దుర్గేష్ గారి అభిమానులందరూ కడియం దుర్గా సెంటర్ నుంచి Kotipalli bus stand freedom fighters park వరకు కూడా నిరసన ర్యాలీని చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సాక్షాత్తు Janasena పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మొన్న రాజమండ్రి వచ్చి రాజమండ్రి సెంట్రల్ ఆఫీసులో ఒక అరవై మంది ముఖ్య నాయకుల సమక్షంలో రూరల్ రాజమండ్రి రూరల్ నుంచి Janasena పార్టీ పోటీ చేస్తుంది, అభ్యర్థి కందుల దుర్గేష్ అని మా అందరి ముందు ఆయన ప్రకటించడం జరిగింది. ఈవేళ సాక్షాత్తు అధ్యక్షుడు ప్రకటించిన సీటుకే దిక్కు దివాణం లేకుండా ఈవేళ మేము రోడ్లు ఎక్కవలసిన పరిస్థితి వచ్చిందంటే అది పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి వ్యక్తికి ఇచ్చిన మాట, పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి ఒక దుర్గేష్ అనే వ్యక్తికి ఇచ్చిన మాట ప్రకారం ఆయనకి సీటు కేటాయించలేకపోతే రేపు పొద్దున్న భవిష్యత్తులో ఆయన ఏం రాజకీయాలు చేస్తాడని ఒక సామాన్య కార్యకర్త మమ్మల్ని ప్రశ్నిస్తుంటే మేము సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ రూరల్లో దుర్గేష్ గారు అంటే నేను ఒక బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, రాజమండ్రి టౌన్ లో భరత్ గారు మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే అయినా కానీ మేము అందరం కందుల దుర్గేష్ వెనకాల నిలబడి మేము ఆయనకి ఆయనకి సానుభూతిగా ఆయన వెనకాల తిరగడం జరుగుతుంది. మేము సొంత సామాజిక వర్గాన్ని వదిలేసుకుని పార్టీలకు అతీతంగా కందుల దుర్గేష్ అనే వ్యక్తి గురించి మేము ఆయన వెనకాల తిరగడం జరుగుతుంది. ఈవేళ అటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకపోతే అసలు రాజకీయాలు ఏ విధంగా ముందుకు సాగుతాయి, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అన్నది ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా ఈ రోజు తయారైంది. ఒక పార్టీ ప్రెసిడెంట్ ఒక వ్యక్తికి ఇచ్చిన టికెట్ ని కోల్పోయామంటే రేపు పొద్దున్న భవిష్యత్తులో మీరు ఏదన్నా జీవో తీసుకొస్తే మీ మాట చెల్లుతుందా అని సామాన్యుడు కూడా ఈవేళ జనసేనకుల్ని ప్రశ్నించే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలి. దుర్గేష్ గారికి రాజమండ్రి రూరల్లో Janasena పార్టీ యొక్క బలం ఎంత ఉందో ప్రజలకు కూడా తెలియాలి. టికెట్ ని ఖచ్చితంగా కందుల దుర్గేష్ కేటాయించాలి అని మేము అందరం మీకు తెలియజేసుకుంటున్నాను. జై Janasena, జై కందుల దుర్గేష్. భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే మేము ఖచ్చితంగా దుర్గేష్ గారికి టికెట్ సాధించే వరకు కూడా మేము పోరాటం సాధిస్తాం. సాధించకపోతే దుర్గేష్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము అందరం కూడా కట్టుబడి ఉంటాం.
రూరల్లో కందుల దుర్గేష్ గారు పార్టీని ముందుండి నడిపించి కరోనా సమయంలో కూడా రాత్రింబవళ్ళు అహర్నిశలో కష్టపడి పార్టీని బలోపేతం చేసినటువంటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు. రాష్ట్రం మొత్తం కూడా రాజమండ్రి రూరల్ సీటు కోసమే ఎదురు చూస్తున్నారు, ఏంటిది అని చెప్పేసి. రాజమండ్రి రూరల్ సీటు Janasena అడ్డా. దుర్గేష్ గారు ఖచ్చితంగా ఇక్కడ సీట్ ఇస్తే కనుక రాష్ట్రం మొత్తం మీద అఖండ మెజార్టీతో నెగ్గించుకుని తీరుతాం. అలాంటిది ఈ రోజు దుర్గేష్ గారికి సీటు లేదని వస్తున్నటువంటి వార్తలకి అనుగుణంగా ఈ రోజు Janasena కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మహాపాదయాత్ర చేపట్టి మా గళాన్ని పై హైకమాండ్ కి వినిపిద్దామనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి దుర్గేష్ గారికి సీటు ఇప్పించవలసిందిగా హైకమాండ్ వారి అందరికీ కూడా విన్నపం చేసుకుంటున్నాం.
నా పేరు నాగార్జున, ఇరవై ఆరో వార్డ్, రాజమండ్రి ఇరవై ఆరో వార్డ్.
పోలిశెట్టి అలివేలు మంగతాయారండి, రూరల్ సెక్రటరీ నేను. ఏంటంటే దుర్గేష్ గారు ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసేవారు, ప్రతి గడప గడపకి వెళ్ళారండి ఆయన. అలాంటిది రూరల్లో దుర్గేష్ గారు లేకపోతే చాలా బాధాకరం అండి. ఎందుకంటే ప్రతి ఆయన ఆయన చేసే ఇక్కడ రూరల్ అంటేనే దుర్గేష్ గారు అండి. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా దుర్గేష్ గారికి ఇవ్వాలి సీట్ అండి. అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే వ్యక్తిని చూడండి, the person చూడండి, పర్సన్ ఏ పర్సన్ చేస్తున్నారని చూడాలి, కరెక్ట్ పర్సన్ అనేది. కాబట్టి he is the one man we must have it.
ఆయనకి ఆయనకి ఎవరి పక్షంలో ఏం చేద్దాం అనుకుంటుంది?
Winning man.
ఏంటి
ఆయన సీట్ ఇవ్వలేదనుకోండి, బుచ్చి చౌదరి గారికి కన్ఫర్మ్ చేస్తే ఈ యాక్షన్ ప్లాన్ ఏంటి?
ఇంకా చేయలేదు కదండి, చేసిన తర్వాత అప్పుడు
ఇంకా వెళ్తాము, ఇంకా ధర్నా చేస్తామండి. ఎందుకంటే he must come అండి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో కష్టపడుతున్నారండి. ఆయన ఎప్పటి నుంచో నాకు తెలిసి కడియం నుంచి, కడియం అవుతే ఏంటండి ఇక్కడ దాకా ప్రతి వ్యక్తి నోటంటే దుర్గేష్ గారి పేరే వినిపిస్తుందండి. కాబట్టి ఆయన మస్ట్ రావాలండి. మేము ఎక్కడ దాకానే వెళ్తామండి.
అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఓటు ట్రాన్స్ఫర్ ఉంటుందా? ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా?
అవదండి,
చెప్పండి.
అవదు సార్.
గారి నాయకత్వం, అభ్యర్థి దుర్గేష్ గారి నాయకత్వం, అభ్యర్థి దుర్గేష్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కావాలి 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 కావాలి.
కావాలి, కావాలి.
మీ పేరు?
నా పేరు బొంతా సత్యరాజు, రాజమండ్రి Janasena కన్వీనర్. ఇప్పుడు దుర్గేష్ గారికి ఈ సీట్ ఇవ్వకపోవడంతో చాలా ప్రజలందరూ ఇబ్బందిగా అవుతున్నారు. ఒక సామాజిక వర్గాన్నే చేయడం ఏంటనేది తెలియట్లేదు. ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లలోనికి గెలిచే సీట్ ఇవ్వకుండా ఎక్కడో ఏదో ఎక్కడికో వెళ్ళమంటే ఎలా వెళ్తారని ఆయన మానసికంగా లేకపోయినా మాకు మాత్రం మానసికంగా చాలా బాధగా ఉంది. ఆయన గడప గడప ఇప్పటికి ఐదు సంవత్సరాల నుండి గడప గడపకు తిరుగుతూ ఆయన ఒక ప్రభ ప్రతి ఒక్కరి దగ్గరికి ఇంటి ఇంటికి ప్రచారం చేస్తూ ఈ రోజు వరకు కూడా తిరుగుతున్నారు. ఆయన కరోనాలో కూడా ఎంత శ్రమ పడ్డారని తెలుస్తుంది. ఈ రోజు ప్రతిసారి ఒక ఎమ్మెల్యే గెలిచి ఎన్నిసార్లు ఏ ఏ నియోజకవర్గంలో వచ్చారు చూడండి. ఎంపీటీసీలు ఎన్ని గెలిపించుకున్నారు, జడ్పీసీలు ఎన్ని గెలిపించుకున్నారు, ఏంటి అనేది మన చూస్తే మీకే అనగలవుద్ది. మీరు మీడియా పూర్వకం కూడా వాళ్ళందరిని కూడా తెలుసుకొని ఈ ఒక్క అభ్యర్థనని మా పై హైకమాండ్ ఆలోచించి మరి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వెనక్కి తీసుకుని ఏం చేస్తారు?
ధర్నాకి మేము ఎవరికి సపోర్ట్ చేయలేదు అని మేము అనుకుంటున్నాం. మాకు హైకమాండ్ ఎన్ని చెప్పినా మేము ఏనా లేదు. ఏంటంటే ఎవరికి వర్క్ చేస్తారని చూడండి. ఎన్నిసార్లు ఏమి మీరు ఐదు సంవత్సరాలు గెలిచి ఏ రోడ్డు వేయించారనేది ఎక్కడ ఉందో చూపించమనండి ఒక్కసారి. మీరు ఏ గో ఎక్కడికైనా వెళ్ళి ప్ర ప్రజల డబ్బులతో చేయించారా, ఏ గ్రాంట్స్తో చేయించారని ఎక్కడైనా బోర్డు కనిపించిందా మీకు? ఎమ్మెల్సీ గారు గెలిచి ఆయన ఎక్కడెక్కడ రోడ్లు వేయించారనేది మేము చూపించగలం పక్కగా. మీరు రండి, మేము చూపిస్తాం. ఆయన ప్రజల్లోకి వెళ్ళడానికి కారణాలు ఇదే.
Rajahmundry Janasena rural convener Bommuru. ఈరోజు నా పేరు చిరంజీవి, రాజమండ్రి రూరల్ మండలంలో Janasena కన్వీనరు కార్యదర్శి అండి. ఈరోజు ఈ మేము Janasena పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రాజమండ్రి నియోజకవర్గం నుంచి కూడా మేము పార్టీకి ఎంతగానో కృషి చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో క్యాండిడేట్స్ని నిలబెట్టలేదు. రెండు వేల పంతొమ్మిదిలో దుర్గేష్ గారిని క్యాండిడేట్గా నిలబెట్టారు. ఆయన ఆయన ఏంటంటే నలభై మూడు వేల ఓటుతోనే ఆయన ఓడిపోవడం జరిగింది.
ఓడిపోవడం జరిగింది.
కానీ అప్పటి నుంచి కూడా ఆయన నియోజకవర్గాన్ని ఆయన ఈ పూర్తిగా ఆయన అంటిపెట్టుకుని ఉన్నారు. ఆయన కరోనా టైంలో కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ Janasena తో ఆ కార్యకర్తలతో కూడా ఆయన సేవలు అందించారు. ఆఖరికి ఆయన భార్య ఐసీయూలో ఉన్నప్పుడు కూడా ఆయన నియోజకవర్గాన్ని వదలకుండానే పార్టీ కేడర్ని కాపాడుతూ వచ్చారు. పార్టీ కేడర్ ఓ పక్కన ఈ నియోజకవర్గంలో పార్టీని కేడర్ని బలోపేతం చేస్తూ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఎన్నో ఈ పార్టీని బలోపేతం చేశారు. కార్యవర్గాన్ని ఒక తాటిపై తీసుకొచ్చారు. అలాంటిది ఆయనకి తొలి జాబితాలోనే సీటు ప్రకటించాలి అది. కానీ ఇది ఇంకా రాజమండ్రి రూరల్లో బుచ్చి చౌదరి గారికి అంటున్నారు, కానీ ఇది కందుల దుర్గేష్ గారికే ఇవ్వాల్సిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే చల్లబోయిన వేణుగోపాల్ గారు నాన్ లోకల్, బుచ్చి గారు లోకల్ అయినా ఆయన నాన్ లోకలే. ఎందుకంటే ఆయన ఎప్పుడు రారు. నేను మాకు అందుబాటులో ఉండి ఎత్తి ఇటు తెలుగుదేశం కార్యవర్గం కానీ, Janasena కార్యవర్గం కానీ, వైసీపీ కార్యవర్గం కానీ మేము ఎప్పుడూ శత్రువులుగా చూడమండి. ప్రతి పార్టీలు కూడా మేము మాకు సహోదరులుగానే చూస్తాం. అన్ని పార్టీలకి, అన్ని ప్రజలందరికీ ఈ నియోజకవర్గంలో అన్ని సమస్యలకి ఏదొచ్చినా కానీ ముందుండి వ్యక్తి దుర్గేష్ గారు. దుర్గేష్ గారికి సీట్ ఇస్తేనే ఇక్కడ న్యాయం జరిగినట్టు. అదండి. మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీ మాట మీ మాటగా మీరు వారం రోజులు అయింది దుర్గేష్ గారు సీట్ ఇస్తారని చెప్పి, మీ మాటకి విలువ ఉంటే సీటు ఖచ్చితంగా దుర్గేష్ గారికి ఇవ్వాలి. అదండి ఈ ప్రభావం జిల్లా అంతా పడుతుంది.
జై కందుల, జై కందుల, జై కందుల.
అదండి. జై జై పవన్ కళ్యాణ్.
రాజమండ్రి రూరల్ సీటు Janasena కేటాయించాలంటూ ఈరోజు కడియం దేవిచౌక్ సెంటర్ నుంచి రాజమండ్రి డీలక్స్ సెంటర్ వరకు దాదాపు పదిహేను పదహారు కిలోమీటర్లు దూరం వేలాదిగా కందుల దుర్గేష్కి ఈ సీటు కేటాయించాలంటూ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఈ పదహారు కిలోమీటర్లు మహా పాదయాత్రని జన సైనికులంతా చేయడం పెద్ద విశేషంగానే చెప్పాలి. దాదాపు రెండు వేల ఆరులో కందుల దుర్గేష్ ఎమ్మెల్సీగా గెలిచిన దగ్గర నుంచి కూడా రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఎమ్మెల్సీగా తనకు వచ్చిన నిధులన్నీ కూడా ఆయన ఈ నియోజకవర్గానికి కేటాయిస్తూ వచ్చారు. అంతేకాదు రెండు వేల ఆరు తర్వాత కూడా జరిగిన పరిణామాలన్నీ కూడా రాజశేఖర మరణం తర్వాత YSRCP లో టికెట్ రాకపోయినప్పటికీ కూడా ఆయన రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఇక్కడ తన సేవా కార్యక్రమాలు కానీ తన కార్యకలాపాలన్నీ సాగిస్తూ వస్తున్నారు. రెండు దశాబ్దాలుగా సుమారుగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంతో కందుల దుర్గేష్ కి విడదీయలేని అనుబంధం ఉందని చెప్పాలి. ఆ అనుబంధం వల్లే ఇంతమంది వేలాదిగా ఈ అభిమానులందరూ కూడా మహాపాదయాత్రగా తరలివచ్చి దుర్గేష్ సంయమనం పాటించండి, పార్టీ క్రమశిక్షణతో ఉండాలి అని చెప్పినప్పటికీ కూడా వీరంతా కూడా తమ అభిమానంగా సొంతంగా సొంతంగా కూడా వీరంతా కూడా రావడం జరిగింది. ఈ మహాపాదయాత్రకి వేలాదిగా ఈ ప్రాంతం నుంచి కదిలి వచ్చారు. రూరల్ కి సీటు కేటాయించాలంటూ వీరంతా నినాదం చేస్తున్నారు. వీరంతా తీవ్రమైన భావోద్వేగంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సీటు మాకే కావాలి, ఎందుకంటే రెండు దశాబ్దాల పాటు సేవలందించిన నాయకుడికి, Janasena తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తికే సీటు దక్కని పరిస్థితుల్లో ఎవరికి సీట్లు కేటాయించి ఉపయోగం ఏంటి అన్నది ప్రధానంగా వీరందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న అంశం. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు నలభై మూడు నలభై నాలుగు వేల ఓట్ల ఓట్ల Janasena నుంచి తెచ్చుకున్న కందుల దుర్గేష్ ఈ సీటు ఆయనకే లేకపోతే కనుక ఎవరికి మీరు సీట్లు ఇచ్చినట్లు? సుదీర్ఘకాలం పనిచేసిన గోరంట్ల బుచ్చి చౌదరి ఆయన తప్పుకుని ఆయనకి నిడదవోలు సీటు కేటాయిస్తే సముచితంగా ఉంటుంది తప్ప నిడదవోలుకి కందుల దుర్గేష్ వెళ్ళాలి అని చెప్పి పార్టీ ఆదేశించినట్లు తెలియడంతో వీరంతా కూడా తీవ్ర మనోవేదనకు గురి చెందారు. ఈ ఖచ్చితంగా ఈ సీట్ ని దుర్గేష్ కే కేటాయించాలి, కేటాయించే వరకు మా పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఓటు బదిలీ కూడా జరగడం కష్టం అని చెప్తున్నారు. చాలా అసంతృప్తితో జన సైనికులంతా ఆ ఉన్న వాతావరణం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఒక దుర్గేష్ నియోజకవర్గంతో పాటు అటు కొత్తపేట నియోజకవర్గంలో జరిగిన పరిణామాలు కానీ, జగ్గంపేటలో జరిగిన పరిణామాలు కానీ ఇవన్నీ చూస్తే కనుక చాలా ఓటు బదిలీ అన్నది ఇటు TDP నుంచి Janasena కి, Janasena నుంచి TDP కి వెళ్లే అవకాశాలు చాలా మందగించాయి. ఇక్కడ నాయకులకు జరిగిన అన్యాయానికి వీరంతా కూడా ప్రతిధ్వనిస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితుల్లో ఎలా మేము ప్రజల్లోకి వెళ్తామనేది వీరి ప్రశ్నగా కనిపిస్తుంది. మరోపక్క దాదాపు ఈ ఎఫెక్ట్ ఏదైతే సీట్లు తేడా జరిగిందో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో తణుకు కావచ్చు, రాజమండ్రి రూరల్ కావచ్చు, జగ్గంపేట కావచ్చు, కొత్తపేట కావచ్చు, మరికొన్ని నియోజకవర్గాలు జరిగిన ఈ తతంగం అంతా కూడా ఓటు బదిలీ ఎంతవరకు అవుతుంది, అటు తెలుగుదేశం పార్టీకి జన సైనికులంతా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఓటు ఎంతవరకు బదిలీ జరుగుతుంది అన్నది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఇటు TDP వర్గాల్లో కూడా పైకి గుమ్మనంగా ఉన్నప్పుడు వాళ్ళు ధైర్యంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ సీట్ దక్కించుకున్న వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాల వల్ల చాలా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి, అటు మేజర్ గా ఉన్న కాపు ఓటు బ్యాంకు తమకి ఎంతవరకు బదిలీ అవుతుంది, ముఖ్యంగా యువత చాలా అసంతృప్తితో ఉన్నారు. వీరందరూ కూడా అవసరమైతే నోటాకు వేస్తాం తప్ప తెలుగుదేశం పార్టీకి వేసే పరిస్థితి లేదంటున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చి వాళ్ళు కన్విన్స్ చేసినా వినే పరిస్థితి కనిపించడం లేదు. అలాంటి వాతావరణంలో ఖచ్చితంగా దాదాపు ఇక్కడ ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉభయ గోదావరి జిల్లాలో, పాత ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నాయి. ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లలో చాలా ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా తీసుకుంటే కనుక ఇప్పుడు కొత్తగా విభజించింది ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో దుర్గేష్ ఎఫెక్ట్ అయితే నాలుగు నియోజకవర్గాల మీద ఖచ్చితంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ కందుల దుర్గేష్ సీటు పరిణామం ఈ తూర్పుగోదావరి జిల్లా మొత్తం వాతావరణాన్ని మార్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారి అధిష్టానం పునరాలోచించాలి. ముఖ్యంగా Janasena అధినేత పవన్ కళ్యాణ్ రాజమండ్రి వచ్చి కేడర్ దగ్గర నేరుగా ప్రకటించి తన మాటను నిలబెట్టుకోలేకపోవడం అన్నది వీరందరినీ కూడా తీవ్ర ఆందోళన గురిచేస్తుంది. ఆయన చెప్పకుండా ఉంటే వేరే విషయం, కానీ చెప్పిన తర్వాత ఇలాంటి పరిణామం జరగడం చాలా బాగోలేదు. ఆయనకి ఇది మంచి మంచి మంచితనం కాదు. దుర్గేష్ మీద మరింత సానుభూతి పెరిగింది అందరికీ. ఇట్లాంటి పరిణామాలు గత పదేళ్ల పాటు పార్టీకి సేవలు అందించి ఎన్నో వ్యయ ప్రయాసాలకి వచ్చి జిల్లాలో పార్టీని నిలబెట్టిన వ్యక్తికే టికెట్ లేకపోతే మా పరిస్థితి ఏంటి, మేము ఎలా ప్రజలకి ముఖం చూపించుకోవాలని వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆ డీలక్స్ సెంటర్ నుంచి East news కోసం రామనారాయణ.
జై కందుల.